వరంగల్లోని నమస్తే తెలంగాణ పత్రికా కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దాడిని జర్నలిస్ట్ సంఘాల నేతలు, జర్నలిస్టులు ముక్తకంఠంతో ఖండించారు. మీడియాపై దాడి చేయడాన్ని నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్తలు రాస్తున్నారని అధికార పార్టీ నేతలే మీడియా కార్యాలయంపై దాడులకు తెగబడితే శాంతి భద్రతలను ఎవరు కాపాడతారని ప్రశ్నించారు. పత్రికల్లో రాసిన వార్తలపై అభ్యంతరాలున్నప్పుడు చట్ట ప్రకారం ముందుకు వెళ్లాలి గానీ ఇలా భౌతిక దాడులకు దిగడం సరికాదని హితవు పలికారు. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అనుచరులు నమస్తే కార్యాలయంపై దాడికి యత్నించడంపై తీవ్రంగా మండిపడ్డారు. ప్రభుత్వం జర్నలిస్టులపై దాడులను అరికట్టేందుకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని అన్నారు. ఇప్పటికైనా జర్నలిస్టులపై దాడులు చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు.
పత్రికపై వరంగల్లో జరిగినటువంటి దాడి ఉందో దాన్ని ఎవరైతే పూనుకున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పత్రికలపై ఇలాంటి దాడులు కొనసాగితే పూర్తిగా మేము ఐక్యంగా అన్ని పత్రికలు, అన్ని ఎలక్ట్రానిక్ మీడియా సంఘాలతో కలిసి, విలేకరులతో కలిసి పెన్ డౌన్ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించి ప్రభుత్వానికి మా సత్తా ఏంటో చాటి చెప్తామని చెప్తా ఉన్నాం. ఈ దాడులు ఇంతటితో ముగిస్తే అటు ఎవరైతే దాడులు చేసిర్రో వాళ్లకు కానీ లేదా దాడులు చేయాలనుకున్న వారికి కానీ భవిష్యత్తులో మా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. దాడులు ఆపకపోతే మా ఐక్యత ఏ విధంగా ఉంటుంది, మేము ప్రభుత్వాలపైన ఏ విధంగా తిరగబడతాము, దాడులు చేసిన వారికి ఏ విధంగా బుద్ధి చెప్తామనేది మా కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణలో నిరూపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.